హాయ్ ఫ్రెండ్స్, విదేశాల్లో చదువుకోవడానికి మనకు తెలంగాణ గవర్నమెంట్ రీసెంట్లీ మనకు ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అంబేద్కర్ విద్యానిధి కింద మనకు 20 లక్షల రూపాయలను తెలంగాణ గవర్నమెంట్ కావచ్చు, ఇతర స్టేట్ గవర్నమెంట్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. సో దానికి అప్లై చేసుకోవడానికి ఏమేమి సర్టిఫికెట్స్ కావాలి, అదేవిధంగా మనకు అది ఎప్పటి వరకు లాస్ట్ డేట్ అనేది కూడా మీకు నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. అదేవిధంగా మనకు ముందుగా కావాల్సినటువంటి సర్టిఫికెట్స్, సో ముఖ్యంగా అయితే మనకు పోస్ట్ గ్రాడ్యుయేషన్, అదేవిధంగా గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాత ఎంఎస్సి చేయడానికి కూడా మనకు ఫారిన్ స్టడీస్ అంటే ఇతర USA కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, అదేవిధంగా యూరోప్ కావచ్చు, విదేశాల్లో చదువుకోవడానికి మనకు హయ్యర్ స్టడీస్కు మాస్టర్ ఆఫ్ సైన్స్ చేయడానికి మనకైతే తప్పకుండా మనకు తెలంగాణ గవర్నమెంట్ అయితే 20 లక్షల రూపాయలనైతే అందజేయడం జరుగుతుంది. సో అంటే 2 దఫాలుగా 3 దఫాలుగా ఇవ్వడం జరుగుతుంది. సో ముందుగానైతే మనం దానికైతే అప్లై చేసుకోవాలి. సో అప్లై చేసుకున్నటువంటి తరుణంలో మనకైతే వాటిని శాంక్షన్ చేయడం జరుగుతుంది. మెరిట్ స్కాలర్షిప్ అని కూడా చెప్పచ్చు. సో ముఖ్యంగా అయితే మనం దానికి కావాల్సినటువంటి సర్టిఫికెట్స్ ఒకసారి మనం గమనించినట్లయితే మనకు ముఖ్యంగా అయితే మనం లాస్ట్ మనం చదువుకున్నటువంటి కాలేజ్ నుండి బోనఫైడ్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలి. ముఖ్యంగా అయితే మన క్యాస్ట్ సర్టిఫికేట్. సో అదేవిధంగా మనకు ఇంకా చూసినట్లయితే రేషన్ కార్డు, SSC certificate, అదేవిధంగా Aadhaar card, transfer certificate, TC, GRE, GMAT and TOEFL, IELTS, అదేవిధంగా PTE. So other ఏ స్కోర్ కార్డ్స్ ఉంటే వీటిని కూడా మనం ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. సో వాటికి సంబంధించినటువంటి వాటిని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అప్లికేషన్లో. అదేవిధంగా మనకు బ్యాంక్ పాస్బుక్ స్టూడెంట్ది, అదేవిధంగా అడ్మిషన్ లెటర్ ఫామ్, మనం ఎక్కడైతే మనం విదేశాల్లో చదువుకుందామని మనమైతే అనుకున్నామో దానికి అప్లై చేశామో, సో వాళ్ళు కూడా మీకు అడ్మిషన్ కన్ఫామ్ అయిపోయిందని చెప్పి మనకు ఒకటి మెయిల్ అయితే రావడం జరుగుతుంది. సో లెటర్ అయితే మనకు రావడం జరుగుతుంది. సో దాన్ని కూడా మనం తప్పకుండా అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేస్తేనే మనకు సర్టిఫైడ్ అవుతుంది. సో అప్లికేషను, సో దాని ద్వారా మనకు మెరిట్ అనేది తెలియడం జరుగుతుంది. సో గవర్నమెంట్ కూడా మనల్ని సెలెక్ట్ చేసి అందులో మన స్కోర్ ఆధారంగా మనల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇంకా మన యొక్క పాస్పోర్ట్ అనేది కంపల్సరీ. సో అదేవిధంగా మన యొక్క రెసిడెంట్స్ అండ్ నేటివిటీ సర్టిఫికేట్, అదేవిధంగా మనం లాస్ట్ చదివినటువంటి పీజీ సర్టిఫికేట్ కానీ, గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ అంటే మన మార్క్స్ షీట్స్ కానీ కంపల్సరీ మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో ఇది అన్నిటి ఒక ఎత్తు అయితే మనం వీటిని అప్లై చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఏది కూడా తప్పు పోకుండా అప్లికేషన్ పూర్తి చేయాలి. అదేవిధంగా మనకు ఈ పాస్ అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళినట్టయితే మన ఇంటర్మీడియట్, డిగ్రీ, ఇంజనీరింగ్, మెడిసిన్ సంబంధించినటువంటి Scholarships ఏ విధంగా అయితే అప్లై చేస్తామో, సో ఇది కూడా సేమ్ అట్లనే అప్లై చేసి మన సో ఫ్రెండ్స్, ఈ అంబేద్కర్ విద్యానిధి కింద మనకు ఏ కంట్రీస్ అయితే మనకు ఎలిజిబుల్ అనేది కూడా మీకు ఒకసారి నేను చదివి వినిపిస్తా. సో ముఖ్యంగా అయితే మనకు USA, కెనడా, అదేవిధంగా జర్మనీ, ఫ్రాన్స్, UK, సింగపూర్, జపాన్, south Korea, ఆస్ట్రేలియా and New Zealand కంట్రీస్లో చదువుకోవడానికి అయితే ఎలిజిబిలిటీ అని చెప్పడం జరిగింది. ఇది కూడా మనకు 13 తారీఖు 10వ నెల 2024 సాయంత్రం 5 PM వరకు, అంటే సాయంత్రం 5 గంటల వరకు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. సో ఈ యొక్క అవకాశాన్ని అయితే మన మిత్రులందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. సో తప్పకుండా కూడా మరి మీకు అందరికీ తెలియాలనేటువంటి ఉద్దేశంతోనే మీకు నేను ఈ ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడం జరుగుతుంది. సో మిత్రులు అయితే గమనించండి. ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా మీకు మీ సేవ కానీ ఆన్లైన్ సెంటర్స్ మీకు దగ్గరలో ఉన్నటువంటి వారి దగ్గర వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఈ పాస్ వెబ్సైట్లో తప్పకుండా వాళ్ళు అప్లై చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి ఇంకా మీకు ఏమైనా తెలియకుంటే సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి వాళ్ళని కలిసినట్లయితే వాళ్ళు కూడా మీకు ఈ యొక్క ఏ డౌట్ ఉన్నా కూడా వాళ్ళు నివృత్తి చేసడానికి అయితే అవకాశం ఉంది. సో మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని అయితే గమనించండి. సో ఫ్రెండ్స్, మరి thank you.